ఒకరోజు అలా సాయంత్రం వేళ అనుకోకుండా డోర్ బెల్ మోగింది. ఎవరో అనుకుంటూ తలుపు తీసి చూసేసరికి నా చిన్ననాటి స్నేహితురాలు అరుణ నా ముందు నిల్చుంది. కొన్నేళ్ల తర్వాత కలిసిన మేము ఒకరినొకరం చూసి ఇంత మారిపోయామా అన్న భావన మౌనంగా కనిపించింది. కుశల ప్రశ్నలు, ఆ తర్వాత మాటలు మెల్లగా కుటుంబ విషయాల వైపు మళ్ళాయి.
అరుణ తల పట్టుకుని అంది, అవును, మీ పిల్లలు పెళ్ళీడుకొచ్చేసినా ఇంకా మీ అత్తగారి దగ్గరే కాపురమా బాబూ? ఆ మాటలకు నేను చిన్నగా నవ్వాను, ఏం చెప్పాలో తెలియక. నేనైతే పెళ్ళైన వెంటనే వేరు కాపురం పెట్టేశా అని గర్వంగా అంది అరుణ. అప్పుడే ఆమె మెల్లగా తన గుండె భారం బయటపెట్టింది. కొంతకాలం బానే ఉన్నాం. తర్వాత మా ఆయనకి తల్లిదండ్రుల మీద బెంగ మొదలైంది. వాళ్ళని ఇంటికి తీసుకురావాలని అడిగాడు. నేనొప్పుకోలేదు. గొడవలు, కోపాలు. చివరికి వాళ్లను ఓల్డేజ్ హోంలో ఉంచేశాడు. సమస్య తీరిందనుకున్నా. కాని అప్పటినుంచి మా ఆయన మారిపోయాడు. అమ్మవారింటికి వెళ్ళని పరిస్థితి. ఆ మాటలు వింటుంటే ఆమె నాపై చేసిన వ్యాఖ్య నాకు బాధనిపించింది. ఏమీ అనకుండా మాట మార్చాను. రా అరుణ, మా ఇల్లు ఒక్కసారి చూద్దు. ఇల్లంతా చూపిస్తూ ఆఖరికి మా అత్తగారి గదిలో తలుపు తెరిచాను. అక్కడ నా తల్లి, నా అత్తగారు రెండెలో స్నేహితుల్లా కబుర్లు చెప్పుకుంటున్నారు. అరుణ కళ్ళలో ఆశ్చర్యం మెరిసింది. వారిని అరుణకు పరిచయం చేశాను. వారిని నేను చక్కగా చూసుకుంటూ ఉండడం చూసి అరుణ హృదయం మృదువుగా కదిలింది. ఆమె అడిగింది, ఇద్దరు ముసలివాళ్ల బాధ్యత నీకు భారంగా అనిపించదా? అప్పుడు నేను నెమ్మదిగా చెప్పాను, అరుణ, వాళ్ళు బరువు కాదు, మన ప్రాణాలకు మూలం కావాలి. బాధ్యతగా చూసుకోకపోతే అది మన అవమానం. అత్తింటికి వచ్చినప్పుడు ప్రతి కోడలికి కష్టమే. కాని ఒక్కసారి ఇది నా ఇల్లు అనుకుంటే సేవ కూడా ప్రేమగా మారుతుంది. వయస్సైన వాళ్లకు వయసైన వాళ్లే తోడుగా ఉంటే ఆ సంతోషమే వేరు. చూసావు కదా వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో. ఆ మాటల విన్న అరుణ ఏమీ మాట్లాడలేదు. కాని ఆమె ముఖంలో మాత్రం కొత్త వెలుగు కనిపించింది. అరుణా ముఖంలో నిజమైన అరుణోదయం చూశాను.